హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి దిగు తిరుపతిలో మేము తీసుకున్న రూము. అసలు మళ్ళీ దిగు తిరుపతిలో రూమ్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అని అంటే, మేము కొండపైకి ఎక్కిన తర్వాత దర్శనానికి 14 గంటల టైం పట్టింది. దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి రూమ్లు ఏమన్నా అవైలబుల్ ఉంటాయేమో అని చూస్తే ఎక్కడ అవైలబుల్ లేవు. రేకుల షెడ్ కింద తలదాచుకోవాల్సి వచ్చింది. అసలు నిద్ర లేదనమాట. ఇక కొండపైకి ఎక్కినాం కదా, చూడవలసిన ప్రదేశాలన్నీ చూడాలని చెప్పేసి అక్కడ చూడవలసిన ప్రదేశాలు చూసి షాపింగ్ చేసి కిందికి వచ్చినాము. వెంటనే మళ్ళీ ఇంకో చోటికి ప్రయాణం చేసేటైతే ఇబ్బంది అవుతుందని చెప్పేసి దిగు తిరుపతిలోనే స్టే చేయాలనేసి అనుకున్నాం అనమాట. ఈసారి మాత్రం ఏసీ అనుకోలేదు, ఎట్లాగో వర్షం పడుతుంది కదా, బయట వెదర్ అంతా కూల్గానే ఉంది, నాన్ ఏసీ తీసుకుందాం అనేసి అనుకున్నాం అనమాట. గోఐబీబీ యాప్లో ఏదైతే బుక్ చేసుకున్నాం అనమాట. మేము నలుగురికి ఈసారి ఎట్లా రూమ్ ఎట్లాగో ఏసీ కాదు నాన్ ఏసీ కావాలనుకుంటున్నాం కాబట్టి ఒక పెద్ద రూమ్ కావాలి, నలుగురం ఉంటాము అని చెప్పినాం అనమాట. వాళ్ళైతే 2 రూమ్లు ఇవ్వడం జరిగింది. 1800 ఛార్జ్ చేసిండ్రు. మేమైతే ఈ యాప్లో ఏవైతే రేటింగ్స్ చూసుకొని మంచి రేటింగ్ మంచి రివ్యూ ఉన్నాయి మాత్రమే మేము బుక్ చేస్తూ ఉన్నాము. అసలు నాన్ ఏసీ రూమ్ ఎట్లా వచ్చింది, దానికి దీనికి తేడా ఏంది అని అంటే ఒక ఏసీ లేకపోవడమే అంతే, మిగతా స్పెషాలిటీస్ అన్నీ సేమే ఉన్నాయి. కానీ ఒకసారి అయితే చూద్దాము. 2 సోఫాలు వచ్చినాయి, కూర్చొని తినడానికి ఒక టేబుల్ కూడా వచ్చిందనమాట. మంచిగా ఉంది, కంఫర్ట్గానే ఉంది. ఎప్పుడైనా రూమ్ తీసుకుంటే మంచిగా నీట్గా అప్పచెప్తా ఉన్నారు మనకు. మనమే కొంచెం కొంచెం చెత్త చెత్త చేస్తూ ఉంటాం కానీ మిగతా నీట్గా ఉంటానే. వచ్చేసరికి టవల్ వచ్చింది. రాగానే టవలు సోప్స్ కూడా ఇచ్చారనమాట. ఓ 2 మెడిమిక్స్ సోపులు ఇచ్చిండ్రు. బెడ్ అయితే 2 బెడ్లు ఉన్నాయన్నమాట. ఈ బెడ్ వచ్చేసి చిన్నగా మామూలు బెడ్ ఉన్నదనమాట. వైట్ కలర్లో బెడ్షీట్ వచ్చింది, కప్పుకోవడానికి కూడా వైట్ కలర్ ఇచ్చారు. నాన్ ఏసీ కాబట్టి ఈ చెద్దర్లు మాకేం ఉపయోగపడలేదు. మాకు ఈ యూనిట్ అయితే మొత్తం బెడ్కి మొత్తం ఇట్లా టేకు లాగా వచ్చిందనమాట. కబోర్డు ఇక్కడ ఒకటే ఉందన్నమాట ఛార్జింగ్ పెట్టుకునేది. కొన్ని కొన్ని చోట్ల 2 ఉంటాయి, కొన్ని కొన్ని చోట్ల ఒకటే ఉంటాయి. మనం ఎక్కువ ఛార్జింగ్ పెట్టుకోవాలి అనుకుంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఒక ఛార్జింగ్ అయితే వచ్చింది. డయల్ 9కి ఫోన్ చేస్తే మనకి ఫుడ్ కానీ లేకపోతే ఏం ఇబ్బంది ఉన్నా వాళ్ళకి డయల్ 9కి ఫోన్ చేయమని చెప్పేసి ఒక ఫోన్ అయితే ఉంటా ఉన్నది ప్రతి రూమ్లో. ఇక్కడ లగేజ్ పెట్టుకోవడానికి చిన్న కబోర్డ్ వచ్చింది. అటు సైడ్ కూడా సేమ్ వచ్చింది అనమాట. తర్వాత విండో, ఇక్కడ పెద్ద అద్దం వచ్చిందనమాట, నిలువు అద్దం వచ్చింది, మనం బొట్టు పెట్టుకోవడానికి కానీ దేనికైనా పనిచేస్తుంది. ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్, ఇక సామాన్లు అవోటి ఇవోటి పెట్టుకోవడానికి అని చెప్పేసి పెద్దగా వచ్చింది కింద కబోర్డు. ఎక్కడైనా టీవీ ఉంటా ఉన్నది. మనం ఎట్లాగో నైట్ వరకు నైట్లో ప్రయాణం చేయొద్దు అనుకుంటాం కాబట్టి నైట్ వరకు రూమ్కి చేరుకుంటాం కాబట్టి మంచి టైం పాస్. మా ఆయన అయితే క్రికెట్ చూస్తూ ఉన్నాడు, ఇంకా అత్తమ్మ వాళ్ళు కూడా ఏదో ఒక టీవీ చూస్తూ ఉన్నారు. టైం పాస్ సెక్షన్గా టీవీ అయితే మంచిగా పనిచేస్తూ ఉన్నది. ఇంకా 2 గ్లాసులు ఒక జగ్గు కూడా ఇచ్చిండ్రు. కింద వాటర్ కూడా మంచి purifier water, cool water available ఉన్నాయి, అవి తెచ్చి తాగడానికి కావచ్చు. ఇక నేనైతే ఇట్లా సామాన్లు పెట్టేసుకున్నా ఈ కబోర్డ్ మీద. నెక్స్ట్ ఈ రూమ్కి స్పెషల్గా ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా లాగా వచ్చిందనమాట. కొంచెం ఇట్లా వెరైటీగా డ్రెస్సింగ్ ఏరియా, బాత్రూమ్ నుంచి రాగానే ఇక్కడ డ్రెస్అప్ అవ్వడానికి అట్లా కొంచెం స్పేస్ వచ్చిందనమాట. ఇట్లా చిన్నగా ఆర్చ్లాగా వచ్చింది. కబోర్డ్స్ అనేటివి మనం లగేజ్ పెట్టుకోవడానికి ఇక్కడ స్పేస్ ఇచ్చారనమాట. బాగా ఉంది కబోర్డు, ఎంత లగేజ్ అయినా పట్టొచ్చు, ఇంత పెద్ద కబోర్డ్ ఉందనమాట.
ఇటు సైడ్ కూడా ఇది కూడా ఓపెన్ చేయొచ్చు. ఇంత మొత్తం లగేజ్ పెట్టుకోవడానికి వచ్చింది. ఇక్కడ సింక్, మొత్తం వాష్ ఏరియా ఇంత పెద్దగా వచ్చిందనమాట. ఇక్కడ అద్దం ఉండి ఈ సింక్ కూడా ఉందన్నమాట, చిన్నగా ఫేస్ వాష్ చేసుకోవడానికైనా చేతులు కడుక్కోవడానికైనా. నెక్స్ట్ వెస్ట్రన్ వాష్రూమ్, వేడి నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఎక్కడ రూమ్లో అయినా వేడి నీళ్ళు వచ్చి కొంచెం ఇంపార్టెంట్ అనిపిస్తుంది. చాలా నీళ్ళతో చేస్తాం మళ్ళీ జలుబు అవుతుంది, కొంచెం ఆరోగ్యం ఏమైనా ఖరాబ్ అయ్యే సూచనలు ఉంటాయి కాబట్టి వేడి నీళ్ళు వచ్చుడు మంచిగా అనిపిస్తూ ఉన్నది. మంచి కంఫర్ట్గానే నీట్గానే ఉంది బాత్రూమ్ కూడా. ఇంకా అత్తమ్మ వాళ్ళ రూమ్ ఎట్లుంది ఏందనేది చూద్దాము. రెండు రూములు యాజ్ it is same ఉన్నాయి. ఇంకా మొత్తం స్పెషల్గా అనిపిస్తూ ఉన్నది అనమాట మనకి. అక్కడ ఎట్లున్నది ఇట్లా అట్లనే ఉన్నది. కాకపోతే ఇప్పటిదాకా మొత్తం బట్టలు ఎండేసి ఉండే, మా అత్తమ్మ నేను వీడియో తీసుకుంటున్నాను మొత్తం క్లీన్గా చేసేసింది అన్నట్టు. మేము ట్రావెల్ చేస్తూ ఉన్నాం కదా, ఇంకా ఇన్ని రోజులు అనుకోకుండా ట్రావెల్ చేస్తాం కాబట్టి బట్టలు ఉతుక్కోవాల్సి వస్తుంది. నైట్లో ఉతుక్కున్న పొద్దుటి వరకే ఎండినాయి అనమాట. సేమ్ అట్లనే టీవీ యూనిట్. ఇంక ఇక్కడ మొత్తం తెలుగు ఛానల్స్ షోస్ అట్లా నడుస్తుంటే అక్కడ మాత్రం మా ఆయన క్రికెటే నడిపిస్తాడు. అట్లాగే రెండు రూమ్లు కూడా మస్తు బెనిఫిట్ అవుతా ఉన్నది. ఇక మొత్తం కబోర్డ్ ఇట్లా వచ్చింది, ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి అని చెప్పేసి. సేమ్ మంచం, రెండు బెడ్లు వచ్చేసినాయి, చెద్దర్లు వచ్చినాయి. అటు సైడ్ కబోర్డ్స్ వచ్చినాయి అనమాట, రెండు ఏమన్నా పెట్టుకోవడానికి. ఛార్జింగ్ ఇక్కడ పెట్టేసుకున్నాము. సేమ్ ఇక్కడ కూడా డ్రెస్సింగ్ ఏరియా వచ్చేసింది, కబోర్డ్స్ వచ్చినాయి. ఇక్కడ వాష్రూమ్ సేమ్ స్పెషాలిటీస్ అని యాజ్ it is మొత్తం అన్నీ అక్కడ ఎట్లా ఆ రూమ్లో ఎట్లా వచ్చినాయో అన్నీ అట్లనే ఉన్నాయి. ఇదండి నాన్ ఏసీ ముచ్చట. దిగు తిరుపతిలో 1800కు వచ్చింది. గోఐబిబో యాప్లో బుక్ చేసుకున్నాము. ఇది హోటల్ సునీల్ కృష్ణ హోటల్ అనమాట. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము. లిఫ్ట్ మంచిగా పనిచేస్తూ ఉన్నది. మెట్లు ఎక్కకుండా, మెట్లు ఎక్కుడు దిగుడు కొంచెం పెద్దవాళ్ళంటే ఇబ్బంది పడతాం కాబట్టి లిఫ్ట్ ఉండుడు మంచిగా అనిపిస్తూ ఉన్నది. ఏ ఫ్లోర్లో రూమ్ వచ్చినా ఏమి ఇబ్బంది లేకుండా ఉన్నది అనమాట. దిగు తిరుపతిలో రూమ్ ఇట్లున్నది. ఇంతవరకు ఈ వీడియో ఇచ్చిన ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మా ఆయన అంటే ఇక్కడ వరకే మా ప్లాన్ ఉన్నది. తిరుపతి నుంచి మేము విజయవాడ వెళ్ళాలి అనేసి అనుకున్నాము. కాకపోతే ఇక్కడ వరకు వచ్చినాం కదా, ఇక్కడ నుంచి అరుణాచలం వెళ్దాము, కొంచెం దూరమే కదా, ఇక్కడ వరకు వచ్చినాం, ఇక ఇంకొంచెం దూరం పోతే అరుణాచలం గిరి ప్రదక్షిణ అవన్నీ చేద్దామనే ప్లాన్ అయితే ఉంది. అరుణాచలం అయితే వెళ్ళబోతున్నాము. నెక్స్ట్ వీడియో అరుణాచలం వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. అక్కడ గిరి ప్రదక్షిణ చేస్తామా చేయమా, రూమ్స్ ఎట్లా, అక్కడ వరకు పోయినాక అసలు ఎట్లుంటుంది, మన భాష రానోళ్ళు ఎక్కువ మంది ఉంటారు, తమిళ్ వాళ్ళు ఉంటారు కదా ఎక్కువ మంది, అసలు ఎట్లా చేస్తాము ఏందనేది చూద్దాము. ట్రిప్ అయితే కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ అరుణాచలం వెళ్దాము. Thank you అండి, మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you, bye bye.